బిఏ, బీకామ్, బిఎస్సి రెండవ సంవత్సరం మూడవ సెమిస్టర్ విద్యార్థిని విద్యార్థులకు ఆన్లైన్ క్లాసుకు స్వాగతం. ప్రాచీన కవిత్వంలోని రెండవ పాఠమైనటువంటి విభీషణ శరణాగతి, గోన బుద్ధారెడ్డి గారు రచించినటువంటి విభీషణ శరణాగతి పాఠాన్ని మనం చదువుకోబోతున్నాం. ఈ పాఠం రంగనాథ రామాయణంలోని యుద్ధకాండ నుండి గ్రహించబడింది. పాఠ్యభాగము పేరు విభీషణ శరణాగతి. ఈ పాఠ్యాంశము రంగనాథ రామాయణములోని యుద్ధకాండ నుండి గ్రహించబడింది. ఈ పాఠాన్ని రచించింది గోన బుద్ధారెడ్డి గారు. వీరు క్రీస్తు శకము పన్నెండు వందల పది సంవత్సరానికి చెందినవారు. తెలుగులో వెలువడిన రామాయణాలలో గోన బుద్ధారెడ్డి గారు రచించిన రంగనాథ రామాయణం మొదటిది. గోన బుద్ధారెడ్డి గారు క్రీస్తు శకం పన్నెండు వందల పదిలో జన్మించినట్లు ఆధారాలు. ఆయన తండ్రి విఠలక్ష్మనాథుని కోరిక మేరకు ఈ రంగనాథ రామాయణాన్ని రచించినట్టుగా చరిత్ర చెబుతుంది. ఈ రామాయణం వాల్మీకి రామాయణాన్ని అనుసరిస్తూనే కొన్ని అవాల్మికమైన అంశాలను, అంటే వాల్మీకి చెప్పనటువంటి అంశాలను కూడా ఈ రంగనాథ రామాయణంలో చేర్చినట్లుగా మనం గమనించవచ్చు. గోన బుద్ధారెడ్డి తెలుగువారి అభిరుచులకు తగినట్లుగా దేశీయతను ప్రతిబింబింపజేస్తూ జాను తెనుగు ద్విపద కావ్యంగా జాను తెనుగు ద్విపద కావ్యంగా సర్వజన సుబోధకంగా రామాయణాన్ని రచించినట్లుగా మనం చెప్పుకోవచ్చు. సంస్కృత అనువాద కవులలో స్వేచ్ఛగా స్వతంత్రంగా కథాకల్పనను చేసిన వారిలో గోన బుద్ధారెడ్డి గారు ప్రథమగణ్యుడు.
వాల్మీకి రామాయణం వలె ఇదియు మధురమై పాటగా పాడుకొనువారికిని కావ్యముగా చదువుకొనువారికిని సమాదర పాత్రమై పండితులకే కాక పామరులకును కూడా వినియోగపడి సార్వజనీనమైన పేరును గడించింది అన్న ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారి మాటలు రంగనాథ రామాయణం ప్రాశస్త్యాన్ని తెలుపుతాయి. ఈ ద్విపద రామాయణంలో భావప్రధానమైన శబ్దాలను ఎన్నుకుని వాటిని సన్నివేశయోగ్యంగా ప్రయోగించాడు ఈ రచనలో కవి. రసస్ఫోరక పదజాలం, దృశ్యమయంగా దర్శింపజేసే వర్ణనలు, పాత్రల మనోభావ వ్యక్తీకరణలు, మనసును ఆకట్టుకునే ఔచిత్యాలతో ఈ రంగనాథ రామాయణం కావ్య సౌరభాలను వెదజల్లినట్లుగా శాస్త్రకారులు, పరిశోధకులు అభిప్రాయపడినారు. పదిహేడు వేల రెండు వందల తొంభై పదిహేడు వేల రెండు వందల తొంభై ద్విపదల్లో నడిచిన ఈ రామాయణం అత్యంత జనాదరణ పొందిన గ్రంథంగా ఎంతో ప్రశస్తిని కూడా పొందింది. మరొక మారు కవి పరిచయాన్ని వివరించుకుందాం. ఈ పాఠం పేరు VIBHEESHANA SHARANAGATHI. ఈ పాఠాన్ని రంగనాథ రామాయణములోని యుద్ధకాండ నుండి గ్రహించబడింది. రచయిత పేరు గోన బుద్ధారెడ్డి. ఇతని కాలము క్రీస్తు శకము పన్నెండు వందల పది. రంగనాథ రామాయణ రచన యొక్క విధి విధానం తెలుసుకుందాం టూకీగా. తెలుగులో వెలువడిన రామాయణములలో రంగనాథ రామాయణము మొదటిది. గోన బుద్ధారెడ్డి గారి తండ్రి విఠలక్ష్మనాథుని కోరిక మేరకు రంగనాథ రామాయణాన్ని గోన బుద్ధారెడ్డి గారు రచించారు. రంగనాథ రామాయణం యొక్క ప్రత్యేకత: గోన బుద్ధారెడ్డి ఈ రామాయణంలో వాల్మీకి రామాయణాన్ని అనుసరిస్తూనే కొన్ని వాల్మీకి రామాయణంలో లేని విషయాలను కూడా చేర్చాడు. ద్విపద కావ్యం. ఈ ద్విపద పద్యానికి రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. అందుకే దీనిని ద్విపద అంటారు. ద్విపద తెలుగు ఛందస్సులో ఒకానొక జాతి పద్యరీతి. పద్యం కంటే ద్విపద సామాన్య ప్రజలకు మరింతగా చేరువవుతుంది. గోన బుద్ధారెడ్డి గారు ఈ రంగనాథ రామాయణాన్ని జాను తెనుగు ద్విపద కావ్యంగా అందరికీ చక్కగా అర్థం అయ్యేలా పదిహేడు వేల రెండు వందల తొంభై ద్విపదలతో కవి దీన్ని రాశాడు. జాను తెనుగు అనగా ఈ పదబంధాన్ని మొట్టమొదటగా తన కుమార సంభవంలో ప్రయోగించినవాడు నన్నెచోడుడు. జాను తెనుగు అనగా తేట తెలుగు, స్పష్టంగా తెలిసెడి తెలుగు అని నిఘంటుకారుల అభిప్రాయం. మధురమైన తెలుగు అని జాను తెలుగు గురించి బ్రౌన్ నిఘంటువు వివరించింది. జాను అను పదాన్ని స్పష్టము అనే అర్థములో తిక్కన ప్రయోగించాడు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఏది ఒకానొక దుర్బోధక విషయముని కూడా సామాన్య జనులకు సైతం సుబోధకంగా సుప్రసన్నంగా అందించునో అది జాను తెనుగు అని వివరించారు. ఇక రంగనాథ రామాయణ ప్రశస్తి. ఈ రామాయణము పాడుకోవడానికి, చదువుకోవడానికి అనువుగా ఉంది. ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు ఈ రామాయణ ప్రాశస్త్యాన్ని గూర్చి ఇలా తెలిపారు. రసస్ఫోరక పదములు, దృశ్యమయంగా దర్శింపజేసే వర్ణనలు, పాత్రల మనోభావ వ్యక్తీకరణలు, మనస్సును ఆకట్టుకునే ఔచిత్యాలతో రంగనాథ రామాయణం కావ్య సౌరభాలను వెదజల్లుతుందని లక్ష్మీకాంతం గారు వివరించారు. ఇంతవరకు మనము డిగ్రీ రెండవ సంవత్సరము మూడవ సెమిస్టర్లోని ప్రాచీన కవిత్వ విభాగంలోని రెండవ పాఠమైన VIBHEESHANA SHARANAGATHI అనే పాఠానికి సంబంధించినటువంటి కవి పరిచయాన్ని తెలుసుకున్నాం. తరువాతి పాఠంలో పాఠ్యభాగ సందర్భం, పాఠ్యభాగ సారాంశం, మిగతా అంశాలను చెప్పుకుందాం.
Thank you for watching.